హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? రోజు బాగున్నారా బాగున్నారా అని అడిగితే మీరు బాగున్నాననే చెప్తారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం తోటకూర పెరుగు చట్నీ చేసుకుందాం. దానికి ఏమేం కావాలో చెప్తాను రండి. ఇదిగోండి, 2 కట్టలు తోటకూర కడిగి చక్కగా కోసుకొని కడిగి పెట్టుకోవాలి. ఫస్టే కడగాలండి తోటకూరని, ఎప్పుడు కూడా కోసాక కడగకూడదు. ఇదిగోండి, వాటిల్లోకి ఒక 5 ఎండుమిరపకాయలు, అంటే నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు వేయట్లేదండి, దానివల్ల ఎండుమిరపకాయలు ఎక్కువ తీసుకున్నాను, మీరు కొంచెం తక్కువ తీసుకోవచ్చు. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూను తాలింపు దినుసులు, కొంచెం 1 ఇంచు అల్లం ముక్క దంచి పెట్టుకోవాలి. ఒక 10 మెంతులండి, ఒక 4 ఎల్లుల్లిపాయ రేకలు, ఒక 2 కరివేపాకు రెమ్మలు, కొంచెం ఒక 2 రెమ్మలు కొత్తిమీర. దీనికి ఒక అర లీటర్ పెరుగు పడుతుందండి. పెరుగు చక్కగా ఫ్రెష్గా ఉన్నదైతే బాగుంటుంది. ఇదిగోండి, ఒక అర టీ స్పూను పసుపు, ఒక 2 టీ స్పూన్లు ఆయిల్, తగినంత సాల్ట్. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందాం. తయారీ విధానం చూపిద్దాం. పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఆయిల్ పోసుకుందాం. ఒక 2 టీ స్పూన్లు ఉంటుంది. నేనైతే ఇలా డబ్బాతోనే వంపుతాను, డబ్బాతోనే వేస్తాను, అంటే అంచనాగా. తాలింపు దినుసులు వేసేసుకుందాం. తాలింపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది చాలా. ఇప్పుడు అల్లం వేసుకుందామండి. ఇదిగోండి, ఇలా దంచి పెట్టుకోవాలి. దీంట్లోనే పచ్చిమిరపకాయలు అల్లం కొంచెం దంచి పెట్టుకోవచ్చండి. నేను పచ్చిమిరపకాయలు వేయట్లేదు. మంట అయితే స్లోలోనే ఉంచుకోవాలండి, లేదంటే తాలింపులు మాడిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడు మెంతులు ఒక 10 మెంతులండి, అంతే, ఎక్కువ వద్దు. ఇప్పుడు జీలకర్ర కూడా వేసేసుకుందాం. వెల్లుల్లిపాయ రేకలు ఈ ఒక సైడ్ వేద్దామండి. ఇదిగోండి వెండి మిరపకాయలు. ఇప్పుడు కరివేపాకు ఇది ఒక సైడ్ వేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు కలుపుకుందామండి. ఇదిగోండి, తాలింపులు ఇలా ఏగినాయి కదా, ఇలా ఏగాలి. ఇప్పుడు తోటకూర వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసుకుందాం.
చూసి వేసుకోండి, సరిపోతే తర్వాత కలుపుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎక్కువైతే తీయలేం కదా. ఇదిగోండి ఒక అర టీ స్పూన్ పసుపు. కలుపుకుందాము. వేసుకున్నాం కదా, కొద్దిగా కలిపేసుకుందాం. ఇది ఇలా మగ్గుతుంది. ఒకసారి ఇటు చూపించు. ఇదిగోండి ఇలా మగ్గుతుంది. తోటకూరలో నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్ళు కూడా వస్తాయి, దాంతోనే తోటకూర ఉడుకుతుంది. మనం ఉడకదు అని భయపడక్కర్లేదు. ఇలా కలుపుకున్నాక ఇదిగోండి ఇప్పుడు మూత పెట్టుకుందాము. మంట అయితే కొంచెం తగ్గించే ఉంచుకుందాం. ఇదిగోండి పెరుగు ఉంది కదా, ఇది ఈ లోపల మనం ఇలా కవం పెట్టుకొని కొంచెం ఇలా తిప్పుకుందాం అంతే, ఎక్కువ అక్కర్లేదండి, కొంచెం ఇలా తిప్పుకుందాం. మీకు ఇంత తిక్కుగా అక్కర్లేదు అనుకుంటే కొంచెం వాటర్ కలుపుకోవచ్చండి, అది మీ ఇష్టం. మూత తీసి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి ఇలా అయింది. మీకు కావాలంటే కొంచెం ఇంకా తక్కువగానే వేపుకోవచ్చు. ఇదిగోండి చూడండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారాక పెరుగు పోసుకుందాం. వేడి మీద పోస్తే పెరుగు విరిగిపోతుంది కదా, అంత టేస్ట్ బాగోదు, అందుకని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. తోటకూర అందరూ తినొచ్చండి, పిల్లలకి కంపల్సరీగా పెట్టాలి. అదొకటి. మళ్ళీ సాఫ్ట్వేర్స్ వాళ్ళు ఉంటారు చూసారా, జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళు కూడా అత్తమానం ఆ సిస్టమ్ ముందే కూర్చుంటారు, తల మైండ్ కూడా దాని మీదే పెట్టాలి. అందుకని వాళ్ళు కూడా బాగా ఉపయోగపడుతుంది. కూలి పనులు చేస్తారు చూడండి, వాళ్ళు కూడా ఎండలో చేస్తారు కాబట్టి బాడీ కూడా కూల్ అవుతుంది. ఎందువలనంటే మనం ఎలాగ పెరుగు తాలింపు వేసుకుంటున్నాం కదా, పెరుగు దాంట్లో వేస్తాం కదండి, దానివల్ల బాడీ కూల్ అవుతుంది, చాలా బాగుంటుంది. ముఖ్యంగా చదువుకున్న పిల్లలు ఉంటారు చూడండి, వాళ్ళు చదివి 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 వాళ్ళ మైండ్ సాయంత్రం స్కూల్ నుంచి కాలేజీ నుంచి వచ్చేపాటికి మైండ్ వేడెక్కిపోయి ఉంటుంది పాపం. వాళ్ళు మనకి చెప్పలేరు అంతే. వాళ్ళకి కొంచెం ఇది వేసి పెడితే కొంచెం మైండ్ కూడా కొంచెం కూల్గా ఉంటారు, బాడీ కూడా చల్లబడుద్ది. కంపల్సరీగా అందరూ వాడాలండి ఇది. చల్లారింది, పెరుగే కలుపుకుందాం ఇప్పుడు ఇందులో.
ఇదిగోండి, ఇలా కలుపుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో ఇదిగోండి కొత్తిమీర ఇలాగా. ఇది మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, అవసరం లేదంటే మానేయచ్చు. అంతేనండి, అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేద్దామండి. చాలా బాగుందండి. ఎంత అన్నం తినము అన్న వాళ్ళైనా కంపల్సరీగా అన్నం తినాల్సిందే దీంతో, అంత బాగుంది. కానీ ప్రతి ఒక్కరు తినాలండి కంపల్సరీగా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా అండి మరి, బాయ్.